Senior journalist and political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ లక్ష్మణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మ.
ఈ కేసులు వీటి గురించి మాట్లాడదాం, ఎందుకంటే అది ఆల్రెడీ అరెస్టుల పర్వం సాగుతోంది. ఏ విధంగా జోగి రమేష్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఓకే, మాట్లాడదాం. ఫస్ట్ ప్రజలు వారి యొక్క రక్షణ, వారికి అందుతున్నటువంటి సహాయం, దీని వెనక ఏం జరిగింది, మ్యాన్ మేడ్ ఫ్లడ్సా లేకపోతే ఏంటి అనేది మాట్లాడదాం. సరే, ఏమంటారు? ఇటుపక్క సీఎం chandrababu ఈ రోజు ఐదో రోజు, నిన్నటికి నాలుగు రోజులు అయింది, గ్రౌండ్ లెవెల్లోనే ఉంటున్నారు, కలెక్టర్ ఆఫీస్లోనే పడుకుంటున్నారు, బస్సులో ఉంటున్నారు. ఇదంతా ఒకరు సమర్థిస్తుంటే ఇంకొకరు వ్యతిరేకిస్తున్నారు, ఉంటే డిస్టర్బ్ అవుతుందని. కానీ ఏ విధంగా అనేది ఒకటి అధికారులే పట్టించుకోవట్లేదు, వారి మీద యాక్షన్ తీసుకుంటున్నాం, ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటున్నాం కూడా, సస్పెండ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూపిస్తున్నారు. అధికారులు స్పందించట్లేదు, వెనుక ఉండి చేపిస్తేనే చేస్తున్నారు, లేదంటే చేయట్లేదు అనేది. ఇక మరొకటి, ప్రతిసారి ఒక కామెంట్ అయితే వస్తుంది, బుడమేరు ఈ విధంగా పొంగడానికి గేట్లు ఎత్తేసారు కాబట్టి ఈ విధంగా, లేదంటే chandrababu ఇంటిని కాపాడుకోవడానికి అని చెప్పి పదే పదే చెప్తూ ఉన్నారు. దాని గురించి కూడా మీరు కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఇప్పటికి అనేక డిబేట్స్లో అనేక మంది అనలిస్టులు క్లారిటీ ఇచ్చున్నారు. అసలు మూసీనది ఏంటి, ఎట్నుంచి ఎటు, ఇదేంటి, శ్రీశైలం ఏంటి, ఇదంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. బుడమేరుకి chandrababu ఇంటికి ఏ విధంగా అనేది కూడా ఒకసారి క్లారిటీ ప్లీజ్.
మామూలుగా ఈ బుడమేరు షట్టర్లు ఎత్తేయటం వలన ముంపుకు గురైంది విజయవాడ అనేటువంటిది ఆరోపణ. అది ఎందుకు ఎత్తేసారు ఆ షట్టర్లు అంటే chandrababu నాయుడు గారి ఇల్లు మునిగిపోతుంది కాబట్టి అని. ఇక్కడ మనకు గన్లు కూడా పడ్డాయి ఆ యొక్క బుడమేరు గన్లు పడి కూడా వాటర్ ఎక్కువ వచ్చింది.
అవును,
ఇక్కడ వెలగ వెలగేరు వద్ద ఉన్న పదకొండు షట్టర్లు ఉంటే అవి పదకొండు అడుగులు పైకి ఎత్తారనమాట. అంటే ఎక్కువ వాటరు స్లోగా వదలకుండా సడన్ గా వాటరు వదల వదలు వదిలారు. కారణం ఏం చెప్తున్నారు, ఎందుకు పదకొండు అడుగులు ఒకేసారి షట్టర్లు పైకి ఎత్తారు ఒకేసారి అంటే, ఆ దాని వెనుక ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైతే ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ ఒకటి ఉందో ఆ పవర్ అంటే ఎన్టీపీఎస్ ప్లాంట్ ఉంది అక్కడ, ఆ ప్లాంట్లోకి నీరు వస్తుంది, అది ప్లాంట్ దెబ్బతింటది అని చెప్పి అది ఎవరు డైరెక్షన్ ఇచ్చారో మరి ఎవరు ఆలోచించకుండా చేశారు అన్నది తర్వాత తేలుతుంది ఎందుకు అలా చేశారు. సో దానికి అది మునిగిపోకుండా ఉండాలి అని చెప్పి ఈ షట్టర్లు ఒక్కసారిగా పైకెత్తడంతో పదకొండు అడుగులు పైకి ఎత్తడంతో అది మొత్తం పదకొండు షట్టర్లు ఎత్తే ఎత్తేయడంతో నీరు అనేది ఉధృతంగా ప్రవహించి విజయవాడ నగరంలోకి ఎంటర్ అయిపోయి ఇబ్బందులు పాలు అయింది. అలాగే కొన్ని గండ్లు పడ్డం కూడా ఈ రెండు కారణాలని చెప్తున్నారు. ఇక్కడ ఏమైందంటే పరిపాలనలో ఎలా ఉంటుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ విపరీతంగా ఉంటున్నది. అంటే ఒకరికొకరికి ఎవరో డైరెక్షన్ ఇస్తారే. అది రెండోది ఏంటంటే ముందు ఈ నీటిపారుదల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన సందర్భంలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎవరో ఎమ్మెల్యే ఫోన్ చేసి ఏ గేట్లు ఎత్తేసి, ఇప్పుడు మనం చూసాం అన్నమయ్య ప్రాజెక్టు గతంలో ఎందుకు గేట్లు ఎత్తేసారు అంటే ఆ ఇసుక కోసం అని చెప్పి గేట్లు ఎత్తకుండా ఆపేశారు, ఈ ఇసుక తోడుకోవాలని చెప్పి. అలా అలా రాజకీయ నాయకుల ఒత్తిడి వస్తే ఏమైపోతుంది, ఆ ఎమ్మెల్యే చెప్తున్నాడు, మంత్రి చెప్తున్నాడు అని చెప్పి ఆపితే గనక, లేదా ఏదో ఇప్పుడు గేట్లు ఇట్లా ఎత్తేస్తే కూడా పొరపాటు జరిగే అవకాశం ఉంటది. రాజకీయ నాయకులు ఇంటర్ఫీర్ కాదు. కాకపోతే సమాచారం తెలుసుకోవచ్చు, ఏం జరుగుతున్నది అక్కడ, మరి గేట్లు తెరిస్తే ప్రాబ్లం ఏంటి, తెరకపోతే ప్రాబ్లం ఏంటి, జల్లు పడి
బుడమేరు వాగుకి సీఎం ఇంటికి సంబంధం ఉందా? అది ఎటు సైడ్ ఉంది, ఇది ఎటు సైడ్ ఉంది అనేది
ఏం సంబంధం లేదు. అంటే ఇప్పుడు విచిత్రంగా ఉంది అది. ఇక్కడ ఇక్కడ అది అది లెఫ్ట్ సైడ్ డౌన్ లో ఉంది నాకున్న అవగాహన మీద.
అంటే మీలాంటి వాళ్ళకి తెలుసుంటుంది కాబట్టి ఒక కాదు లక్ష్మణ్ గారు, మీలాంటి వారికి పొలిటికల్ అనలిస్టులకి కాస్త అనుభవం ఉంటుంది, దాని మీద నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మీకు తెలుసు. ఒకవేళ ఏవి తెలియనటువంటి ఏపీ ప్రజలు మిగిలిన గ్రామాలు ఉన్న వారికి తెలియకపోవచ్చు, ఈ కామెంట్ నమ్మచ్చు కూడా.
నమ్ముతారు కదా, నిజమేనేమో
ఎస్, నిజంగానే chandrababu ఇంటిని కాపాడుకోవడానికి ఇంత మందిని బలి చేశారా అనే ఒక పాయింట్ ప్రజల్లోకి వెళ్తుంది కదా, దాని గురించి క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
అంతే అంతే కదా. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ వెనక వైపున ఉన్నటువంటి ఏరియాలో గట్టున, నది గట్టున chandrababu నాయుడు గారి ఇల్లు ఉంది. ఒకవేళ ప్రకాశం బ్యారేజీ నిండిపోయి గేట్లు ఎత్తకపోతే ఆ నీరు పైకి వచ్చి గట్లు దాటుకొని వస్తే అక్కడ పక్కన కాలనీలు ఉన్నా ఇల్లు ఉన్నా ఏమన్నా వాటిలోకి నీరు వస్తుంది. ఒకవేళ ఇప్పుడు కొత్తగా నీరు వచ్చి ఉండొచ్చు కూడా, ఎందుకంటే బ్యారేజీ గేట్లు గేట్లు పూర్తిగా నిండిపోయింది కాబట్టి స్లోగా వాటర్ వదిలేరు కాబట్టి కొంత వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది, వచ్చి ఉండొచ్చు, మునిగిపోతానే మునిగిపోవచ్చు కూడా, అది వేరే విషయం.
రే బుడమేరికి దానికి సంబంధం ఉందా లేదా అని చెప్పండి, ఈ కథలన్నీ చెప్పండి.
కానీ ఈ బుడమేరు దాని దాని వలన గేట్లు ఎత్తడం వలన ఎలా వచ్చింది? ఆ బుడమేరు కనెక్టివిటీ డౌన్ లో ఉన్నటువంటి కృష్ణానదికి ఆ నీరంతా అందులోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ అనేక ఉపకాలువలు అందులో వచ్చి కలుస్తాయి బుడమేరులో. ఆ ఉపకాలువల్లో కూడా నీరు ఎక్కువ శాతం వచ్చింది, ఎందుకు? భారీ వర్షాల వలన. ఎప్పుడు పడని వర్షాలు పడ్డాయి,
సంబంధం ఉందా లేదా బుడమేరుకి ఈ వాగు పొంగడానికి ఇంత స్థాయిలో విజయవాడలో వాటర్కి సీఎం ఇంటిని సేవ్ చేసుకోవడానికి సంబంధం ఉందా లేదా? ఒక పాయింట్, మిగిలిన పాయింట్స్ మాట్లాడదాం మనం.
దానికేం సంబంధం ఏం కనపడటం లేదమ్మా, ఆ కారణం అయితే కనపడటం లేదు.
సంబంధం లేదు. ఓకే ఓకే
ఇక్కడ బుడమేరు మెయింటెనెన్స్ ఒకటేంటంటే బుడమేరు ఆక్రమణలు గురి కావటం, అది నగరంలోనే ఉంది కాబట్టి సైడ్ లో ఆక్రమణకు గురి కావటం.
ఎస్
ఈ ఆక్రమణలు అన్నది ఒక ప్రభుత్వ పాలనలో అని నేను చెప్పలేను.
అవును.
గత అన్ని ప్రభుత్వాల పాలనలో కూడా ఆక్రమణలు జరిగాయి, నో డౌట్. జరిగి ఇల్లు కట్టుకున్నారు. ఎక్కడ నివారించగలిగినారు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ? అరే బాబు, రేపు పొద్దున ఎక్కువ వర్షాలు వచ్చి అది పొంగితే మీరు మీరు ఏమైపోతారు, ఇళ్ళలోకి నీళ్ళు వస్తాయి, ఇబ్బందులు పడతారు అని చెప్పి
I think ఇప్పుడు గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను pawankalyan కామెంట్స్ చూసిన తర్వాత ఆక్రమణల వల్లే జరిగింది, హైడ్రా మంచి పని చేశారు, ఇక్కడ కూడా తీసుకురావాలని ఒక డెసిషన్ వారిగా వెళ్తున్నారు కాబట్టి నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఎందుకంటే ఇప్పటికే రెండు మూడు చోట్ల గంటలు కూడా పడున్నాయి కాబట్టి ఎస్ జరగాలి, ఎప్పటికొకప్పుడు ఏదో ఒక నిర్ణయం అయితే జరగాలి కదా.
తీసుకుంటే మంచిదే, తీసుకోవాలి కూడా, తీసుకుంటే మంచిదే. కానీ ముందు జాగ్రత్త చర్యలు ఎక్కడమ్మా? ప్రభుత్వం అంటే పరిపాలన అంటే ముందు జాగ్రత్త చర్యలు ఉండాలి. భారీ వర్షాలు వస్తాయని చెప్పి వాతావరణ శాఖ సూచన చేస్తున్నది కదా. ఒరే వస్తే ఏంటి పరిస్థితి ఇక్కడ, ప్రభుత్వం యంత్రాంగం ఏం చెయ్యాలి, అక్కడ ఉన్న వాళ్ళని తరలించాలి కదా, అక్కడ ఏమైనా గండ్లు పడతాయా, అది బలహీనంగా ఉంది ఆ కట్ట, ఇవన్నీ కూడా చూ చూడాలి కదా, అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. అయితే ఏంటంటే ప్రధానంగా దీనికి రాజకీయ నాయకులు కాదు, అధికారులు అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ నాయకులకు చెప్పాలి, అంటే మంత్రులకో ముఖ్యమంత్రులకో దృష్టికి వెంటనే తీసుకురావాలి, ఆ పరిస్థితులు ఉండాలి. ఇప్పుడు ఆక్రమణలను అరికట్టకపోవడం ఒకటి.
ఆ విషయాన్ని సీఎం కూడా చెప్పున్నారు, గతంలో ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు, మేము వచ్చి ఎయిటీ డేస్ అయింది, మాకు కూడా దీని గురించి ఇంకా అంత